Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ ఏం కాదండి, ఇది వచ్చేసి కొంచెం ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది అనమాట ఈ వీడియో. చాలా మంది స్టూడెంట్స్ సాయి మేధ బ్రాంచ్ వచ్చేసి మనకి బెంజ్ సర్కిల్ దగ్గరలో బిగ్సీ పక్క రోడ్ లో అండి. ఇది వచ్చేసి బిగ్సీ పక్క రోడ్ అన్నమాట. ఇక్కడ ఉన్న సాయి మేధని ఇప్పుడు మనకి గాయత్రి నగర్ కి షిఫ్ట్ చేశారండి. సో ఇక్కడ నుంచి అసలు అది ఎక్కడ ఉంది అనేది వాళ్ళకి తెలియటం లేదనమాట. చాలా మంది నన్ను అడిగారు. సో అందరికీ ఉపయోగపడుతుంది కదా అని ఈ చిన్న వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఇక్కడ నుంచి అక్కడికి ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో ఉండేదండి సాయి మేధ. ఇప్పుడు వచ్చి మనము ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో చూద్దాము. ఇక్కడ నుంచి మనము ఇలా స్ట్రైట్ రోడ్ ముందుకు కనుక వెళ్ళినట్లయితే మనకి బందర్ రోడ్ వస్తుందండి, ఎంజీ రోడ్డు. అంటే ఏదంటే బిగ్సీ పక్క రోడ్ అన్నమాట. అది కూడా చూపిస్తాను. ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఇది మనకి ఎంజీ రోడ్డు. ఇదిగోండి, ఇది బిగ్సీ అన్నమాట. ఈ పక్క రోడ్ లో నుంచే మనం ఇప్పుడు వచ్చాము. ఈ లోపల ఎండింగ్ లో స్ట్రైట్ లో మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, అక్కడే శ్రీమేధ ఉండేది, ఆ పింక్ కలర్ బిల్డింగ్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఇలా స్ట్రైట్ రోడ్డు ముందుకు వచ్చేసాము. కొంచెం ముందుకెళ్తే మనకి బిగ్సీ ఉంది. బిగ్సీ నుంచి ఇలా మనం స్ట్రైట్ గా కనుక వెళ్ళినట్లయితే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కనిపిస్తుంది చూసారా, ఇది బెంజ్ సర్కిల్ కి వెళ్తాం.
ఓకే. ఇలా వెళ్తూ ఉంటే మనకి బెంజ్ సర్కిల్ కనిపిస్తుంది కదా, ఫ్లైఓవర్ కనిపిస్తుంది. బెంజ్ సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్ అది. అలా ముందుకు వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక రోడ్డు కనిపిస్తుందండి చూడండి. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఈ రోడ్డు స్ట్రైట్ గా వెళ్ళాలి.
సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. ఈ రోడ్ లో మనం ముందుకు వెళ్ళాలి. సబ్ రిజిస్టర్ ఆఫీస్ రోడ్ అంటారు. ఈ రోడ్ లో మనం అలా స్ట్రైట్ గా ముందుకు వెళ్ళిపోవాలి. ట్రస్ట్ హాస్పిటల్ కూడా ఉంటుందండి ఈ రోడ్ లోనే. ఇలా మనం చివరికి వచ్చేసాం. ఇక్కడ ఒక రోడ్డు కలుస్తుంది చూడండి. ఇలా ఇట్లా లాస్ట్ కి వచ్చేయాలి. స్ట్రైట్ గా చూస్తే కనిపిస్తుంది చూసారా, ఇక్కడికి వచ్చేసి సాయి మేధా అకాడమీ అని. సో ఇక్కడికైతే షిఫ్ట్ చేశారండి. కింద వచ్చేసి నారి అని ఉంటుంది. డెనిమ్ కూడా చూసారు కదా, మీకు క్లియర్ గా తెలిసిందని అనుకుంటున్నాను. ఈ సైడ్ లో వచ్చేసి మనకి పక్కన అలంకార్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక రూట్ మ్యాప్ చూద్దాం.
ఇది నిర్మలా కాన్వెంట్ సిగ్నల్స్ అండి. ఇది ఏంటంటే ఇటు లలిత జ్యువెలర్స్ ఉంటుంది కదా, ఆ రోడ్డు స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. ఇంకెటు తీసుకోవాల్సిన అవసరం లేదు, స్ట్రైట్ గా వెళ్తే మీకు కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మనము సాయి మేధ గురించి ఒకసారి తెలుసుకుందాం. చాలా మంది అంటే రాష్ట్ర స్థాయి ర్యాంకర్లను తీర్చిదిద్దింది సాయి మేధ విద్యా సంస్థలు. చైర్మన్ డాక్టర్ జి రమణ గారి ఆధ్వర్యంలో, డైరెక్టర్ మజ్జిగ బాలకృష్ణ అలియాస్ బాలు గారి సారథ్యంలో విజయవంతంగా నడపబడుతోందండి మన సాయి మేధ కోచింగ్ సెంటర్. Vijayawada బ్రాంచ్ ఇప్పుడు మారింది. ఈ అడ్రస్ అయితే చూస్తున్నాం.
ఓకే, ఇప్పుడు లలిత జ్యువెలర్స్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ నుంచి మనము సాయి మేధ అకాడమీకి ఎలా వెళ్ళాలో చూద్దాము. ఇటు నుంచి మనము నిర్మలా కాన్వెంట్ ఉంది కదా, నిర్మలా కాన్వెంట్ రోడ్ వైపు వెళ్ళాలన్నమాట. ఇలా స్ట్రైట్ రూట్ వెళ్ళిపోవాలి, ఇదే రోడ్ లో ఉంటుంది.
ఈసెట్, గేట్ కోచింగ్లలో విజయవాడలోనే నెంబర్ 1 సంస్థ అండి మన సాయి మేధ. పరీక్షలు ఏవైనా ర్యాంకులు మాత్రం సాయి మేధవే. మీకు వివరాలు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్లు ఉన్నాయి, కాంటాక్ట్ చేస్తే మీకు ఇంకా డీటెయిల్స్ చెప్తారు.
కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పనేం లేదు, రామరాజు ఉంటుంది. ఇందాక మనం చూసాం కదా, సాయి మేధ దగ్గర అలంకార్ ఉంటుంది కదా, అలంకార్ స్వీట్స్. ఇదిగోండి అలంకార్ స్వీట్స్. కొంచెం ముందుకెళ్తే మనకి సాయి మేధ అకాడమీ. ఓకే, వచ్చేసాం. ఇదే సాయి మేధ అకాడమీ. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను రూట్ మ్యాప్. నచ్చితే వీడియో లైక్ చేయండి.